హాయ్ అండి, నేను మీ భవాని. అందరూ బాగున్నారా? ఈరోజు మనం బయట కొనుక్కునే బాదంగిరి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. దీనికోసం మనం ముందుగా బాదం పప్పుని ముందుగా నానబెట్టుకున్న 30 లేదా 40 బాదం పప్పుల్ని తీసుకోవాలండి. ఇప్పుడు 1 by 1 దీని మీద ఉన్న తొక్కని తీసేసుకోవాలి. ఇలా మొత్తం 1 by 1 తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం తొక్కల్ని తీసేసుకున్న బాదంని మిక్సీ పట్టాలండి. దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా కొన్ని పాలని యాడ్ చేసుకుని మిక్సీ పట్టాలి. కాసి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదా పచ్చి పాలైనా పర్వాలేదండి. యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుందాం. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఎడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. దీనిలో ఒక అర లీటర్ పాలు వేసుకోవాలండి. దీంట్లో కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే యాడ్ చేసుకోకపోయినా ఏం పర్వాలేదండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, కింద అడుగట్టకుండా. అది మరుగుతూ ఉన్నంతలోపు కస్టర్డ్ పౌడర్ ఒక 2 స్పూన్స్ తీసుకోవాలండి. తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి 2 స్పూన్స్. దీంట్లోకి కొన్ని పాలను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం బాదం పేస్టు చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ బాదం పేస్ట్ బాగా యాడ్ చేసుకున్నాక బాగా ఒక 2 మినిట్స్ పాటు ఇలా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తూనే ఉండాలి ఒక 2 మినిట్స్. ఇలా 3 లేదా 4 పొంగులు వచ్చిన తర్వాత దీనిలో లైట్గా కొద్ది ఎల్లో కలర్ని యాడ్ చేసుకోవాలి, కొద్దిగా కలర్ఫుల్గా కనిపించడం గురించి. ఇది ఆప్షనల్ మాత్రమే.
కలర్ లేకపోతే కుంకుమ పువ్వు ఉన్న యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కొద్ది కలర్ఫుల్గా కనిపించడానికి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేద్దాం. మీరు ఇంకా కొద్ది తీపి ఎక్కువ తిన్నవారైతే కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్ది తీపి తక్కువ కాబట్టి ఒక హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేశాను. దీంట్లో 4 లేదా 5 యాలకుల్ని వేసుకోవాలండి స్మెల్ కోసం. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేయాలన్నమాట. ఒకేసారి మొత్తం యాడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మంటను సిమ్లో ఉంచి కాగనిద్దాం. చూశారు కదండి బాదంగిరి ఎంత చిక్కగా ఉందో. మనం బయట కొనుక్కోవడం కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా చిక్కగా వచ్చింది. ఇంకా వాటర్ యాడ్ చేయకుండా ఉంటే ఇంకా చిక్కగా వస్తుంది అనమాట. లేదా ఇంకా మీరు చిక్కగా కావాలనుకుంటే మీరు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్నారు కదా, అప్పుడు ఒక spoon extra custard powder add చేసుకున్నట్లయితే మీకు బాదంగిరి ఇంకా చిక్కగా కూడా వస్తుందండి. దీంట్లో ఇప్పుడు పైన కొంచెం బాదం పలుకులు, పిస్తా పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకుందాం.
చూసారు కదండి బాదంగిరి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని కాజు పిస్తా పప్పులతో గార్నిష్ చేద్దాం. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దాంతోపాటు Bhavani Krishna ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.